పేదరికం అడ్డుపడినా ఆమె వెనుకడుగు వేయలేదు. తల్లిదండ్రుల త్యాగాలతో తన కలలను నిజం చేసుకుంది. డిఎస్సిలో జిల్లా ఎనిమిదవ ర్యాంక్ సాధించి తన కుటుంబానికి గౌరవం తీసుకొచ్చింది. ఈ దీపావళికి ఆమె జీవితంలో నిజమైన వెలుగులు నింపింది కూటమి ప్రభుత్వం.
నా పేరు లక్ష్మీ ప్రసన్న. మేము విశాఖపట్నం జిల్లాలో ఉంటున్నాము. మా నాన్నగారు సేల్స్మెన్గా పనిచేస్తున్నారు. మా అమ్మగారు కిరాణా స్టోర్లో పనిచేస్తున్నారు. ఈ జర్నీలో చాలా స్ట్రగుల్స్ అనేవి నేను ఫేస్ చేశాను. ఇంకా ఈ స్ట్రగుల్స్లో నాకు చాలా హెల్ప్ చేసి నా పక్కన ఉండి నాకు ధైర్యం చెప్పింది మా పేరెంట్స్ మెయిన్లీ. ఇంకా నాకు ఇన్స్పిరేషన్ కానీ మోటివేషన్ కానీ నాకు వాళ్ళిద్దరే. నేను డిఎస్సి రాకముందు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. లాస్ట్ నోటిఫికేషన్ సిక్స్ మంత్స్ ముందు నేను హోమ్ ట్యూషన్స్ చెప్తూ ఉండేదాన్ని.
డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందో రాదో అని బాగా స్ట్రగుల్ అయ్యాము. తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫస్ట్ సంతకం చంద్రబాబు సార్ పెడతారని అనుకున్న పెట్టారు. లోకేష్ గారు విద్యా మినిస్టర్గా ఉండి ఆయన త్వర త్వరగా ఇంప్లిమెంట్ చేసి ఎగ్జామ్స్ జరపడము, అన్ని జరపడం చాలా సంతోషంగా ఉంది.
ఇంతమంది లైఫ్లో ఒక వెలుగు తీసుకొచ్చారు సార్ వాళ్ళు. ఈ దివాళీ అనేది నాకు చాలా చాలా స్పెషల్. ఎందుకంటే ఈ దివాళీకి మాకు ఒకేసారి రెండు ఫెస్టివల్స్ ఒకేసారి వచ్చినట్టుంది. ప్రతి దివాళీతో పోలిస్తే దివాళీ అనేది నాకు చాలా డిఫరెంట్. ఫస్ట్ పదవిలోకి రాగానే ఫస్ట్ సైన్ చేసి మళ్ళీ లోకేష్ గారు దాన్ని ఇంప్లిమెంట్ చేసి మాకు తొందరగా ఇంత రిక్రూట్మెంట్ ఇచ్చినందుకు నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir, thank you very much.